హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చు, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోయి వేరే వాళ్ళతో చెప్పుకోలేక చాలామంది సతమతలు పడుతున్నారు. ఇలాంటి దానికి చక్కని పరిష్కారం ఈ తాండా అంటే విలేజ్ మరుగుమందండి. ఈ మరుగుమందు పెట్టి మన మాట వినే విధంగా, అంటే భార్యాభర్తలు కావచ్చు, అలాగే అత్తాకోడలు కావచ్చు, మన మాట వినే విధంగా మనం చేసుకోవచ్చు. ఈ మందుని మనం స్వయంగా మా తండా ప్రాంతంలోనే మేము తయారు చేసి అంత పవర్ఫుల్గా మీకు అందిస్తాము. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఒక మనిషిని మన మాట వినే విధంగా, మన మీద ప్రేమ పెంచుకునే విధంగా మనం చేసుకోవడం కోసమే ఈ మరుగుమందండి. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ మరుగుమందుని ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మార్చగల శక్తి ఈ విలేజ్ మరుగుమందుకు ఉంటుంది. ఈ మరుగుమందు మనం ఎలా వాడాలంటే వాళ్ళు తినే తాగే పదార్థాల్లో కలిపిస్తే చాలండి.